శ్రీ గురుభ్యో నమః. నేను మీ ఉల్లగంటి హనుమత్ శర్మను. మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది, చాలామంది ఆలోచనలో మెదులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది, మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వాటి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి. ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి 30వ తారీఖు 2025 అంటే మనకి ఉగాది రోజు నాడు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి. ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా అందరూ కలిపి ఈ యొక్క మీనరాశిలో వారు వస్తున్నారు. ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిల్చుందని చెప్పాలి. ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి. రాజకీయ ఆధిపత్యానికి కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ, అదేవిధంగా కొన్ని రాజకీయవేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగడలు అనేవి తీసుకొని రాజకీయ హోదాను పొందడానికి అని చెప్పేసి వారు ఉంటారండి. అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలామందికి అంటే కొన్ని విషయాల్లో చెప్పుకోలేని విషయాలలో కూడా చాలామంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్కి సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ అయిపోవడం, అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి. శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి, కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా ముఖ్యకారకుడు. కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి. అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి. రాహు అదేవిధంగా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అంతకుముందు 2019వ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క మరి 2025వ సంవత్సరంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల ఈ యొక్క 12 రాసులు అంటే మేషరాశి నుంచి మీన రాశి వారి వరకు వారి యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో, అంటే వారికి జరిగే కొన్ని ఇబ్బందులు కానీ ఏవైనా సరే ఒకసారి మనం వాటి గురించి తెలుసుకుందామండి. ఇక షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడడం వల్ల కన్యారాశి వారికి గోచార అంటే వారికి ఈ యొక్క ఫలితాలు అంటే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక కన్యారాశి నుంచి మనం చూసుకుంటే ఈ యొక్క మీనరాశి వారికి వచ్చేసేసి ఏడవ స్థానం. ఏడవ స్థానం అంటే మరి సప్తమ స్థానంలో ఈ యొక్క గ్రహకూటమి మంచి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులు కూడా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా బంధువర్గం వారితో కూడా చాలా బాగుంటుంది. కానీ సన్నిహితుల మధ్య అంటే స్నేహితుల మధ్య కూడా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. అదేవిధంగా జన్మంలో జన్మకేతువు వల్ల కొంచెం ఆధ్యాత్మికంగా కూడా వీరు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆధ్యాత్మికంగా అంటే దైవానికి సంబంధించి దైవారాధన ఎక్కువ చేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. ముఖ్యంగా వీరికి ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. కొన్ని విషయాలలో మరి కొంతమంది మరి బంధువుల వల్ల కూడా వీరికి చాలా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పెద్ద పెద్ద వారితో పరిచయాల వల్ల కొన్ని పనులైతే తొందరగా పూర్తి చేసుకునే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కన్యారాశి వారు. కాకపోతే కొంచెం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదవులు, అదేవిధంగా మరి బయట వ్యక్తులతో కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. సంతానరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కానీ ఆరోగ్య విషయంలో అయితే తగు జాగ్రత్త అవసరము. చిన్న చిన్న ఆరోగ్యరీత్యా మరి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే అంటే చాలా మంచిది. అదే ముఖ్యంగా వీరు దైవారాధన చాలా ఎక్కువగా చేసుకుంటే ఆ యొక్క దైవారాధన చేయడం వల్ల కొన్ని వచ్చేటువంటి సమస్యలు అనేవి కూడా మీ దగ్గరికి రాకుండా వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వీరు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వీరు చేసుకోవాల్సిన పూజ వచ్చేసేసి ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన.
బాగా గుర్తుంచుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కొంచెం మీకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఏప్రిల్ నెలలో కొంచెం ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తీసుకోవడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే తొలగి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల. కాబట్టి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కన్యా రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మీరు తప్పక ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే ఏప్రిల్ నెలలో ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల కొన్ని పనులైతే మీకు వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులు తొలగి మీ కొన్ని పనుల్లో విజయం సాధించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయండి. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి మనకి ఈ యొక్క మీనరాశిలో ఏర్పడడం వల్ల మరి వృషభ రాశి వారికి అంటే వృషభ రాశి నుంచి చూసుకుంటే మీనరాశి వారికి ఏకాదశ స్థానంలో మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడింది. దీనివల్ల వృషభ రాశి వారికి చాలా మంచి జరుగుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల చాలా మంచి జరుగుతుంది. మరి వీరికి మరి సాహస నిర్ణయాలు తీసుకోవడంతో చాలా బాగా కలిసి వస్తుంది. ఆదాయం బాగుంటుంది, ఖర్చు కూడా చాలా తక్కువగా పెడతారు. ముఖ్యంగా మరి వీరికి కుటుంబ సౌఖ్యం బాగా గుర్తుంచుకోండి. కుటుంబంలో సౌఖ్యం, అదేవిధంగా భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. పిల్లల వల్ల మంచి వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులతో ఉంటాయి. అటువంటి ఇబ్బందులన్నీ కూడా మిమ్మల్ని ఏమీ చేయవు. కానీ మీరు ధైర్యంగా, ఎంత ధైర్యంగా అయితే ముందడుగు వేస్తారో అంతే ధైర్యంగా మీకు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ప్రభావం వల్ల మీరు అనుకున్న పనులు అంటే ధైర్యంగా ముందు అడుగు వేస్తే తప్పక విజయం మీకు తథ్యంగా ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న చిన్న మోసపూరితమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంతమంది వ్యక్తుల వల్ల మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఏవైనా సరే మరి మీరు ఒక నిర్ణయానికి కట్టుబడి ఉంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని ఏమరిచి అంటే మీరు ఒక పని అనుకుంటే అది పని మంచిది కాదు, అచ్చిరాదు, ఇంకో పని చేసుకోండి అనే విధంగా కూడా మిమ్మల్ని ఏమరిచి వేరే విధంగా కూడా మిమ్మల్ని కొంతమంది ఇబ్బంది పెట్టి వారు స్వలాభం కోసం అని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం అటువంటి వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండండి. చాలా ఉండడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కొన్ని విషయాలలో మీ నిర్ణయాలే మిమ్మల్ని ఆదుకునే విధంగా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే మీకు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల అంటే మీకు ఏకాదశ స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కాకపోతే కొంచెం మానసికంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ యొక్క ఆ యొక్క షష్ఠగ్రహ కూటమి రోజునాడు కానీ లేదా మరి ఈ యొక్క 40 రోజుల్లోపు అంటే 40 రోజుల్లోపు మీరు ఏ రోజైనా సరే బాగా గుర్తుంచుకోండి, శివాలయానికి వెళ్ళేసేసి ఆ శివాలయంలో శివుడికి అభిషేకం కానీ లేదా గృహంలో స్వామి యొక్క శివుడికి మరి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కానీ లేదా రుద్రహోమం కానీ చేసుకుంటే కొంత మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు తొలగి, అదేవిధంగా కొంతమంది వల్ల మీకు వచ్చేటువంటి ఆర్థిక నష్టాలు అంటే మిమ్మల్ని మోసం చేసేవారు కానీ ఇంకోటి కానీ ఉంటే వారందరి వల్ల కూడా మీకు వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి తప్పక మీరు ఇంట్లో కానీ లేదా ఇంట్లో అయితే ఆ యొక్క స్వామివారికి శివుడికి అభిషేకము, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, లేదా అదే ఆలయంలో అయితే ఆ యొక్క శివుడికి వచ్చేసేసి రుద్రాభిషేకం చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.